మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం, వెదకుడి మీకు దొరకును. ఇది యేసు ప్రభు వారు తన కొండ మీద ప్రసంగంలో చెప్పిన మాటలు. ఆయన తన ప్రసంగంలో అనేకమైన శ్రేష్టమైన విషయాలు మాట్లాడారు. అందులో వెదకుడి మీకు దొరకును అనే మాటను కూడా మాట్లాడారు. ఏమి వెతకమని ప్రభు ఇక్కడ చెప్తున్నాడు, దాని గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మనం చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో మరి అనేక విషయాల కొరకు ప్రయాసపడుతూ ఉంటారు. ఏదో ఒక దాని కొరకు వెతుకుతూ ఉంటారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారు. కొంతమందికి జ్ఞానం అనేది ముఖ్యమైన విషయంగా వారి జీవితాల్లో ఉంటుంది. జ్ఞానం కోసం ఎక్కువగా కొంతమంది ప్రయాసపడుతూ ఉంటారు. జ్ఞానాన్ని వెతికే వారిగా వారు వారి జీవితాన్ని మరి వెళ్ళబుచ్చుతూ ఉంటారు. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం, మనుష్యులు వెండి బంగారములను రత్నములను వెతుకుచు భూమ్యంతముల వరకు సంచరింతురు. మరికొంతమంది వెండి బంగారాలు రత్నాలను వెతుకుతూ ఉంటారు. వాటికి అధికమైన ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి వారు వాటిని వెతికేవారిగా ఉన్నారు. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో అనేకులు గొప్పవారి కటాక్షము వెతుకుదురు. కొంతమంది గొప్పవారి కటాక్షం కొరకు అధికారులు, లేదంటే నాయకులు, లేదంటే గొప్ప ధనవంతులు, ఇలాంటి వారు మరి వారికి మరి సహకారులుగా ఉంటే వారి పనులన్నీ జరుగుతాయని వారిని వెతికేవారిగా వారి కటాక్షం కొరకు వీరు వెతుకుతూ ఉంటారు. ఇర్మియా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఐదో వచనంలో కొంతమంది మరి ఈ లోకంలో ఉన్న గొప్ప వాటిని వెతుకుతారు. ఏదైనా గొప్పవి ఉన్నట్లయితే అవి మాకు సొంతం కావాలని, గొప్ప ఇండ్ల కోసం, కా మరి వాహనాల కోసం, లేదంటే మరి పదవులు, ఉద్యోగాలు, గొప్ప గొప్ప వాటిని వెతికేవారిగా కొంతమంది ఉంటూ ఉన్నారు.
లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చదువుదాం. ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి, అనుమానం కలిగి ఉండకుడి. ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెదకుదురు. ఈ లోకంలో ఉండే జనులు ఇంకా వేటిని వెతుకుతారంటే ఏమి తిందాము, ఏమి త్రాగుదాము, దీనికోసమే వారు కష్టపడుతూ ఉంటారు. మరి చాలా ఉదయాన్నే లేచి చాలా రాత్రి అయిన దాకా మరి కష్టపడి ఆహారాన్ని సమకూర్చుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ఒక దానికోసం వెతుకుతూ ఉన్నారని దేవుని గ్రంథం సెలవిస్తూ ఉంది. అయితే దేవుడు ఇదంతా చూస్తూ ఉన్నాడు. చూస్తూ మరి అందరూ దేని ఎవరి అవసరతల కొరకు వారు వెతుకుతూ ఉన్నారు. అయితే మరి దేవుణ్ణి వెతికేవారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు చూస్తూ ఉన్నాడంట. కీర్తనల గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండో వచనం చదువుదాం. వివేకం కలిగి దేవుని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. అందరూ వారి అవసరాలను వెతుకుతూ ఉన్నారు, మరి దేవుణ్ణి వెతికేవారు ఎవరైనా ఉన్నారా అని వెతుకుతూ చూస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ వాక్యంలో మనం చదువుకున్న వాక్యంలో వివేకము కలిగి దేవుని వెతకువారు కలరేమో అని, దేవుణ్ణి వెతికేవారు మరి వివేకులని ఈ వాక్య భాగం మనకి తెలియజేస్తుంది. ఎందుకని దేవుణ్ణి వెతకటం అనేది వివేకం అనే అని చూస్తే, మరి వీటన్నిటి కోసం మనం కష్టపడే బదులు మరి ఆహారం కోసం, వెండి బంగారాల కోసం, ఇంకా జ్ఞానం కోసం, ఇంకా గొప్ప గొప్ప వాటి కోసం మరి అనేక విధాలుగా కష్టపడే బదులు ఒక్క దానిని వెతికితే చాలు అని మరి ఈ వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు చదువుదాం. ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెదకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. కాబట్టి ఇవన్నీ వెతికే బదులు మొదట ఏం చేయాలంటే దేవుని రాజ్యాన్ని మనం వెతికితే దేవుడు ఇవన్నీ కూడా మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇది తెలివైన పని. వివేకం ఏంటంటే దేవుణ్ణి వెతకటం. మరి దేవుణ్ణి వెతికితే ప్రభు మనకు కావాల్సినవన్నీ కూడా ఇస్తాడని మనం చదువుకున్నాం. దేవుణ్ణి ఎలా వెతకాలి? యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. ఆయన్ని ఎలా వెతకాలి అంటే పూర్ణ మనసుతో ఆయన్ని వెతకాలి. ఇంకా సామెతలు ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా ఈ విధంగా రాయబడింది, నన్ను జాగ్రత్తగా వెతకువారు నన్ను కనుగొందురు. ఆయన్ని పూర్ణ మనసుతో వెతకాలి. జాగ్రత్తగా ఆయన్ని వెతికినట్లయితే దేవుణ్ణి మనం కనుగొంటాం. కానీ కొంతమంది చాలా శ్రద్ధగా వెతుకుతారు, కానీ వారు నన్ను కనుగొనరు అని కూడా ప్రభువు చెప్తూ ఉన్నాడు. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో నన్ను శ్రద్ధగా వెతకెదరు గాని వారికి నేను కనబడకుందును.
వారు శ్రద్ధగా వెతుకుతున్నారు కానీ మరి దేవుని కనుగొనలేకపోతున్నారు. కారణం ఏంటంటే వారు వెతుకుతున్నారు కానీ వారి ఉద్దేశం అనేది సరిగా లేదు. దేనికోసం వారు ప్రభువుని వెతుకుతున్నారు అనే వారి ఉద్దేశం అనేది సరిగ్గా లేదు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యేసు ప్రభు ఒకసారి ఐదు రొట్టెలు రెండు చిన్న చేపల్ని ఐదు వేల మందికి పంచిపె ఐదు వేల మందికి పైగా ప్రజలకు పంచిపెట్టాడు. ఒక గొప్ప సమూహము, జన సమూహము మరి తన దగ్గరకు వచ్చినప్పుడు వాక్యాన్ని ప్రకటించిన తర్వాత వీరికి ఆకలి మనం తీర్చాలి, మరి వీరందరూ ఆకలితో ఉన్నారన్నప్పుడు మన దగ్గర ఐదు రొట్టెలే ఉన్నాయి, రెండు చిన్న చేపలే ఉన్నాయి అని శిష్యులు చెప్తారు. అప్పుడు ప్రభు వాటిని నా దగ్గరికి తెండని చెప్పి వాటిని ఆశీర్వదించి విరిచి ఆ గొప్ప జన సమూహానికి వడ్డించమని తన శిష్యులకి ఇస్తాడు. ఆ రోజు ఆ యొక్క రొట్టెలను తిని తృప్తి పొందిన వారు కేవలం పురుషులే ఐదు వేల మంది, ఇంకా స్త్రీలు పిల్లలు కూడా ఉన్నారు. అంత గొప్ప జన సమూహానికైనా మరి ఆహారాన్ని ఇవ్వగలిగారు. ఇది చూసిన జనసమూహం ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరలా రెండో రోజు కూడా ఆయన దగ్గరికి వస్తారు. వచ్చి మరి దేవునితో మాట్లాడుతున్నప్పుడు ప్రభు అంటారు, మీరు సూచనలను చూచుట వలన లేకపోతే దేవుని యొక్క శక్తిని మీరు చూచుట వలన నన్ను వెంబడించట్లేదు, కానీ మరి రొట్టెలు తిని మీరు తృప్తి పొందారు, మరలా ఆ రొట్టెల కోసమే మీరు నన్ను వెతుకుతున్నారు అని ప్రభు చెప్తున్నాడు. లూకా సువార్త పదకొండో అధ్యాయం యాభై నాలుగో వచనంలో, శాస్త్రులను పరిసయ్యులను ఆయన మీద నిండా పగబట్టి ఆయన మీద నేరం మోపవలనని ఉండి ఆయన నోట నుండి వచ్చు ఏ మాటనైనను పట్టుకొనుటకు పొంచి వెదకుచు చాలా సంగతులను గూర్చి ఆయనను మాటలాడింపసాగిరి. ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు ఆయన్ని వెతుకుతూ ఉన్నారంట. దేనికంటే ఆయన మాటల్లో తప్పు పట్టుకోవాలి, ఆయన మీద నేరం మోపాలి అని ప్రభువుని వెతుకుతూ ఉన్నారు. మరి కొంతమంది దేనికోసం వెతుకుతున్నారంటే యోహాను సువార్త ఏడవ అధ్యాయం ఒకటో వచనంలో యూదులు ఆయనను చంపాలని వెతుకుచున్నారు. ఇలా మరి ఒక్కొక్కరు ఒక్కొక్క కారణంతో చంపుతున్నారు, మరి వెతుకుతూ ఉన్నారు. ఇక్కడ ఇస్కరియోతు యూదా అయితే డబ్బు కోసం దేవుణ్ణి వెతికాడు. అలాగే అధికారం కోసం, ఆయనతో ఉంటే అధికారం వస్తుందని ఆయన శిష్యుడిగా ఉండి మరి ప్రభువుని వెతికేవాడుగా ఉన్నాడు. ఇలా అనేక కారణాలతో మరి ప్రభువుని మరి అనేకులు వెతుకుతూ ఉన్నారు. అలాంటి వారికి ప్రభు తను తాను కనపరుచుకోను అని చెప్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో వెతకటము అంటే కోరుకోవడం, కోరుకున్న వారికే ఆయన దొరుకుతాడు. అయితే ఇప్పుడు మనం ప్రభువుని వెతకాలి. ఎక్కడ వెతకాలి ప్రభువుని అని చూస్తే యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం, లేఖనముల యందు మీకు నిత్యజీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. లేఖనాలలో మరి దేవుని గురించిన విషయాలు ఉన్నాయి. యేసు ప్రభు గురించి మనం తెలుసుకోవాలంటే లేఖనాలను మనం వెతకాలని ఈ వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. ప్రభువుని మనం ఎక్కడ వెతకాలి అంటే దేవుని వాక్యంలోనే ఆయన్ని మనం కనుగొనగలం. ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయం పద్నాలుగో వచనంలో, నీవు దాన్ని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపంగానున్నది, నీ హృదయమున నీ నోట ఉన్నది. దేవుని వాక్యం ఎక్కడుంది అంటే అది చాలా సమీపంగా ఉంది. ఎంత సమీపంగా ఉంటే మన హృదయంలోనే మన నోటిలోనే ఉన్నది. అంటే నోట ఉన్నది అంటే దాని అర్థం ఏంటంటే చాలా దగ్గరగా దేవుని వాక్యం ఉంది. దేవుని వాక్యం చాలా సమీపంగా ఉంది. ఈ రోజుల్లో బైబిల్ గ్రంథం మనందరికీ చాలా సమీపంగా అందుబాటులో ఉంది. దీనికోసం మనం ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు, ఎంతో ఖర్చు చేయాల్సిన పని లేదు. చాలా తక్కువ ఖర్చుతోనే దేవుని మా వాక్యం మనకి మరి అందుబాటులోకి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యాన్ని మరి వెతకవచ్చు. మరి టీవీల ద్వారా, సెల్ ఫోన్ ద్వారా కూడా దేవుని వాక్యం మనకి అందుబాటులో ఉంది. అపోస్తలుల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై ఏడో వచనం, మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదకు నిమిత్తం నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరిచెను. ఆయన మనలో ఎవనికిని దూరంగా ఉండువాడు కాడు. ఈ భూమి మీద కాపురం ఉండడానికి దేవుడు ఒక మనిషిని సృష్టించాడు. ఆదాము అనే ఒక మనిషిని సృష్టించాడు. ఆ ఆదాము నుంచి మరి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు. ఈ భూమి మీద ఎన్ని జాతుల మనుషులున్నా సరే వారందరూ ఒక్క మనిషి నుంచి వచ్చిన వారే. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ప్రతి జాతి మనుషులు ఆయన్ని తెలుసుకోవాలి, ఆయన్ని వెతకాలి అని వారి నివాస స్థలానికి పొలిమేరలను ఏర్పరిచాడు. ఆ పొలిమేర లోపలే మనం ఆయన్ని కనుగొంటాం. మనం ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు, మరి ఏదో చేయాల్సిన ప్రయాసపడాల్సిన అవసరం లేదు. సముద్రాలు దాటాలి, మరి చాలా దూరం వెళ్ళాలి, మరి కష్టపడి దేవుణ్ణి వెతకాల్సిన పని లేదు. మరి దేవుడు తన మనకు ఒక నివాస స్థలాన్ని, నివాస స్థలం యొక్క పొలిమేరలను మనకి ఏర్పరిచాడు. ఆ పొలిమేరల లోపల మనం ఆయన్ని కనుగొంటాం. అలాగే దేవుడు ఒక నిర్ణయ కాలాన్ని కూడా నియమించాడు. అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలోనే నిర్ణయ కాలాన్ని కూడా ఆయన ఏర్పరిచాడు. ఆ సమయం లోపలే నువ్వు ఆయన్ని కనుగొనాలి. ఇస్సాకు అనే ఒక భక్తునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుని పేరు ఏశావు, అలాగే చిన్న కుమారుని పేరు యాకోబు. అయితే తండ్రి అయిన ఇస్సాకు ఒకరోజు పెద్ద కుమారుని పిలిచి, నేను ఇంకా చనిపోబోతున్నాను, నా సమయం ఇంకా అయిపోయింది, కాబట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు వెళ్ళి అడవికి వెళ్ళి ఆహారాన్ని మరి వేటాడి నా కొరకు సిద్ధం చేసుకొని తీసుకొని రా, ఆ ఆహారం తిన్న తర్వాత నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పి పంపిస్తాడు. అలాగే పెద్ద కుమారుడైన ఏశావు అడవికి వెళ్ళిన తర్వాత మరి ఇది తెలుసుకున్న తల్లి ఏం చేస్తుందంటే మరి చిన్న కుమారుడిని పిలిచి వారి మందలో నుంచి రెండు మేక పిల్లలను తెప్పించి దానికోసం దాని నుండి మరి ఆహారాన్ని సిద్ధం చేసి చిన్న కుమారుడికి ఇచ్చి మరి తండ్రి దగ్గరికి పంపిస్తుంది. ఇస్సాకు మంద దృష్టి గలవాడైనందున మరి అతనే పెద్ద కుమారుడు అనుకొని ఆహారాన్ని తిని మరి యాకోబుని ఆశీర్వదిస్తాడు. మరి ఆ ఆశీర్వాదాలు పొందుకున్న యాకోబు వెళ్ళిపోయిన తర్వాత ఏశావు ఆహారం తను వేటాడి తీసుకొని వచ్చిన ఆహారాన్ని మరి సిద్ధం చేసుకొని తండ్రి దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు మరి అప్పటికి తన తమ్ముడు ఆ ఆశీర్వాదాన్ని పొందాడని తెలుసుకొని మరి పెద్దగా బిగ్గరగా ఏడ్చి, తండ్రి నన్ను కూడా ఆశీర్వదించు, ఒక్క ఆశీర్వాదం కూడా నాకు లేదా అని చాలా ఏడుస్తాడు. అయితే తండ్రి అంటాడు, ఆశీర్వాదాలు ఇంకేమీ లేవు, శాపాలు మాత్రం మిగిలి ఉన్నాయని చెప్తాడు. కాబట్టి అక్కడ ఏశావుకి పెద్ద కుమారుడికి ఆశీర్వదించబడటానికి సమయం అయిపోయింది. అలాగే దేవుడు కూడా నీకు కూడా ఒక నిర్ణయ కాలాన్ని ఏర్పరిచాడు. ఆ కాలం లోపలే నువ్వు దేవుణ్ణి వెదకి కనుగొనాలి. అంతేకాదు, ముందు ముందు ఒక కాలం రాబోతుందని బైబిల్లో రాయబడి ఉంది. అదేంటంటే దేవుని వాక్యం మనకి ఇంత అందుబాటులో, ఇంత సమీపంగా ఉండదు. ఆమోసు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. రాబోవు దినములందు దేశంలో క్షామం పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామం కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి జనులు యెహోవా మాట వెదకుటకై ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకును, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించుదురు గాని అది వారికి దొరకదు. రాబోయే రోజుల్లో దేవుని వాక్యానికి మరి క్షామము, కరువు రాబోతుంది. ఆ రోజుల్లో దేవుని వాక్యం అనేది దొరకదు. బైబిల్ గ్రంథం కూడా మనకి కనబడదు. దేవుని వాక్యాన్ని బోధించేవారు ఎవరు కూడా ఉండరు. అప్పుడు జనులు వాక్యం వినాలని మరి సముద్రాలు చుట్టి వస్తారు. అలాగే భూమిని ఈ చుట్టూ ఇక్కడ మొదలుకొని మరి చుట్టూ తిరిగి వస్తారు, కానీ వారికి వాక్యం అనేది దొరకదు. అందుకే యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ప్రభు అంటున్నాడు, మీరు నన్ను వెదకెదరు కానీ నేను అప్పుడు కనబడను, మీరు నన్ను కనుగొనరు అని చెప్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఆరో వచనంలో ఇలా రాయబడింది, యెహోవా మీకు దొరకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. దేవుడు మనకి ఎప్పుడు దొరుకుతాడో అప్పుడే మనం ఆయన్ని వెతకాలి. ఆయన మనకి సమీపంలో ఉన్నప్పుడే మనం ఆయన్ని వేడుకొనాలి, ఆయన్ని మనం కలిగి ఉండాలని ఈ వాక్య భాగం తెలియజేస్తుంది.
కాబట్టి దేవుని వాక్యం మనకు అందుబాటులో ఉండగానే మనం ఆ వాక్యాన్ని వెదకి మరి దేవుణ్ణి కనుగొనాలి. ఇంతకు మనం దేనికోసం దేవుణ్ణి వెదకాలి అని ఆలోచిస్తే సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఎవరైతే ప్రభువుని కనుగొంటారో వారు దేన్ని కనుగొంటారంటే జీవాన్ని కనుగొంటారు. మరి మనకు జీవం లేదా? మనం జీవించే ఉన్నాం కదా, ఇంకా మనం జీవాన్ని కనుగొనేది ఏంటి అంటే, ఏదైనా ఒక మొక్క మరి బ్రతికే ఉండి అది ఎదగకుండా ఫలించకుండా ఉంటే మనం ఏం చెప్తామంటే దానిలో జీవం లేదు అని చెప్తాం. అట్లాగే ప్రకటన గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ఒకటో వచనంలో జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. పేరుకు బ్రతికున్నావు కానీ మరి నీలో ఎటువంటి ఎదుగుదల లేదు, ఎటువంటి ఫలించే జీవితం నీలో లేదు, ఆశీర్వాదాలు నీకు లేవంటే మరి నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. అలాగే యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం పదవచనంలో బాగుగా బ్రతుకుచున్న వారిలో నుండి చచ్చిన వారి వలె ఉన్నాము. బాగా బ్రతుకుచున్నట్లుగా వారిలో ఉన్న ఉన్నా కూడా ఎలా ఉన్నారంటే చచ్చిన వారిలాగా ఉన్నారు. వారిలో జీవం ఎంత మాత్రం లేదు. వెలుగు కొరకు కనిపెట్టుచున్నాము కానీ చీకటియే మాకు ప్రాప్తించుచున్నది. ఆశీర్వదించబడాలి, మంచిగా ఉండాలి, జీవించాలి, మరి మరి ఫలాలు కలిగిన జీవితం ఉండాలి అని సంతోషంగా జీవించాలని ఆశపడుతున్నాం కానీ అది మాకు కలగటలేదు. మాకు చీకటే కలుగుతుంది, మాకు జీవం అనేది మాలో లేదని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఇటువంటి స్థితిలో నీ జీవితం ఉంటే మరి ఆయనలో జీవం ఉంది, యేసు ప్రభువులో జీవం ఉంది. ఎవరైతే ఆయన్ని వెతుకుతారో వారు ఆయన్ని కనుగొంటారు, ఆయన్ని కనుగొన్న వారు జీవాన్ని కనుగొంటారని మనం చదివాం. ఆ జీవం ఏం చేస్తుందంటే మన జీవితానికి వెలుగునిస్తుంది. మనం అనేక పాపాల చేత, శాపాల చేత చచ్చిన వారి వలె మనం ఉన్నాము. చచ్చిన వారి వలె మనం ఉన్న వారిని బ్రతికించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనం చూడడానికి బ్రతికిన వారి వలె ఉన్నాం కానీ మరి ఎటువంటి జీవం అనేది మనలో లేదు. మనలో ఉన్నదంతా పాపము, శాపము. కాబట్టి దాని నుంచి విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ వెలుగు నీలోనున్న మరి పాపమనే చీకటిని, శాపమనే చీకటిని పారద్రోలి ఆశీర్వాదాలనే వెలుగుతో నీ జీవితాన్ని నింపుతుంది. మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనం, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. నిజమైన వెలుగు ఎవరంటే యేసు ప్రభువే. నీతి సూర్యుడు అని ఆయనకు పేరు. ఆయన ఉదయిస్తాడు, అప్పుడు మీరు ఆరోగ్యాన్ని పొందుతారని మలాకీ గ్రంథం నాలుగో రెండు నాలుగో అధ్యాయం రెండో వచనంలో రాయబడింది. ఆయనే నిజమైన వెలుగు. ఆ వెలుగు మనకు వచ్చినప్పుడు మనం జీవంతో నింపబడతాం. ప్రభువులో ఉన్న ఈ జీవము ఈ లోకం వరకే పరిమితమైనది కాదు.
ఏ తండ్రి యేసు ప్రభుని ఈ లోకానికి ఎందుకు పంపాడంటే మరి నిత్య జీవాన్ని మనం పొందాలని, అంటే ఎప్పటికీ జీవించి ఉండే స్థితి మనం పొందాలని ఆయన్ని ఈ లోకానికి పంపాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రతి వాడు కూడా నశించ నశించకుండా నిత్య జీవాన్ని పొందాలి అనే ఉద్దేశంతో మరి ప్రతి జాతి మనుష్యులు ఆయన్ని మరి కలిగి ఉండాలి, నిత్య జీవాన్ని పొందాలి అనే ఉద్దేశంతో తండ్రి ప్రభువుని ఈ లోకానికి పంపించాడు. ఆయన ఈ లోకానికి రావడానికి ప్రధానమైన ఉద్దేశము మనం నిత్య జీవాన్ని పొందాలని. ఈ లోకపు ఆశీర్వాదాల వరకు మాత్రమే మనం ఆయన్ని వెతికినట్లయితే మరి ఆయన ఉద్దేశం మన జీవితంలో నెరవేరదు. నీ జీవితంలో నీవు జీవాన్ని పొందాలి అంటే, మరి నీ వెలుగు వెలుగుతో నీ జీవితం నింపబడాలి అంటే నువ్వు ప్రభువుని మొదట వెతకాలి. ఆయనలో ఉన్న జీవాన్ని నువ్వు కనుగొనాలి. దేవుడిచ్చే నిత్య జీవం కొరకు ఎప్పుడైతే నువ్వు వెతుకుతావో దానితో పాటు ఈ లోకంలో కావాల్సినవన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన్ని వెతికినప్పుడు మరి ఆయన కలిగి ఉన్నవన్నీ కూడా మనవవుతాయి, మనం ఆయన వారసులం అవుతాం. కాబట్టి మరి ఈ లోకంలో మనకి ఏ అవసరతలు ఉన్నాయో వాటిలో ఏ మరి ఏ మేలు కూడా మనకు కొదువ ఉండదు. ఇరవై రెండవ కీర్తన ఇరవై ఆరవ వచనంలో యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు. దేవుణ్ణి వెతికేవారు ఆయన్ని స్తుతించేవారుగా ఉంటారు. ఎందుకంటే అప్పటి వరకు అన్ని కొదువులతో ఉన్న వారికి దేవుణ్ణి ఎప్పుడైతే వెతుకుతారో మరి అవన్నీ కూడా దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. కాబట్టి వాళ్ళలో ఏది కొదువ వారికి ఉండదు. కాబట్టి వారి వారి యొక్క జీవితం స్తుతితో నింపబడుతుంది. దేవుణ్ణి స్తుతించి అప్పటి వరకు మాకు ఇది లేదు అది లేదు అని సణుక్కుంటూ బాధపడుతూ ఉండేవాళ్ళు కూడా ఎప్పుడైతే ఆయన్ని వెతకడం మొదలు పెడతారో వారు ఎలా ఉంటారంటే ప్రభువుని స్తుతించేవారిగా ఉంటారు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించువానికి ఏమియు కొదువలేదు. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగు పదిలో ఈ మాటలు రాయబడి. సింహం అనేది మరి చాలా బలమైన జంతువు. తన పిల్లల కోసం చాలా మరి కష్టపడి వేటాడుతుంది, వాటికి కావలసిన ఆహారాన్ని సమకూర్చగలదు. అయితే అటువంటి సింహపు పిల్లలు కూడా లేమి గలవై ఆకలిగా ఉంటాయి. కానీ యెహోవాను ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ఏ కొదువ ఉండదు అని ఇక్కడ మనం చదివాం. ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడు మరి తన భూమి పంట సమృద్ధిగా ఇచ్చింది. అప్పుడు ఆ పంటంతా ఆ ధాన్యమంతా కొట్లలో కూర్చుకొని చెప్తూ ఉన్నాడు, అనేక సంవత్సరాలకు విస్తారమైన ఆస్తిని నీకు సమకూర్చి పెట్టాను, నా ప్రాణమా తిను త్రాగు సుఖించు సంతోషించు అని మా మాట్లాడుతూ ఉన్నాడు.
అయితే దేవుడు ఏమంటున్నాడంటే, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం నడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవరిని వగును అని దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. నువ్వెంత సంపాదించుకున్నా నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే అది సంపాదించిందంతా వ్యర్థమే. కాబట్టి ఈ లోకంలో ఉన్న వాటి కోసం ప్రయాసపడకూడదు. మరొక ధనవంతుడు ఏం చేశాడంటే ఈ లోకంలో చక్కగా జీవించాడు, సుఖంగా సంతోషంగా జీవించాడు. మంచి బట్టలు, సన్నపు నారు బట్టలు ధరించుకొని అన్ని కంఫర్ట్స్ ఉన్న ఇంటిలో చక్కగా నివసిస్తూ ఉన్నాడు. మంచి ధనవంతుడుగా ఉన్నాడు. అతని ఇంటి బయట ఒక దరిద్రుడు ఉన్నాడు. అతని పేరు లాజరు. అతను ఏం చేస్తున్నాడంటే ఒక దరిద్రుడుగా ఉన్నాడు. ధనవంతుని ఇంట్లో మిగిలిపోయిన ఆహారాన్ని తింటూ తన కాలాన్ని గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు వచ్చింది, ఇద్దరూ చనిపోయారు. చనిపోయినప్పుడు దరిద్రుడైన లాజర్ని మరి దేవదూతలు వచ్చి తీసుకొని వెళ్తారు. అలాగే ఈ ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడి పాతాళానికి వెళ్ళిపోతాడు. అక్కడ పాతాళంలో చాలా వేదన పడుతూ ఉంటాడు. అక్కడ మరి అగ్ని తో బాధపడుతూ ఉంటాడు, దాహంతో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు అక్కడ లాజర్ అయితే మరి చక్కగా పర పరదేశంలో మరి అబ్రహాము యొక్క రొమ్మున ఆనుకొని సంతోషంగా సుఖంగా ఉంటాడు. అప్పుడు ఈ ధనవంతుడు అడుగుతూ ఉంటాడు, తండ్రివైన అబ్రహామా, ఆ లాజర్ని పంపించు, నాకు కొంచెం దాహం తీర్చడానికి, తన చిటికెన వేలు నీటిలో ముంచి నా నాలుకను తడుపుతాడు, కొంచెం ధన మరి లాజర్ని పంపించన్నప్పుడు అబ్రహాం అంటుంటాడు. ఏమంటాడంటే, నువ్వైతే ఈ ఆ లోకంలో ఉన్నప్పుడు చక్కగా సంతోషంగా సుఖంగా జీవించావు, అదే నీ జీవితం అనుకున్నావు. మరి ఆ లోకానికే మరి నువ్వు పరిమితమైపోయి దాని కొరకే నువ్వు కష్టపడి దాన్ని వెతుకుతూ జీవించావు. మరి నువ్వైతే నిత్య జీవాన్ని సంపాదించుకోలేకపోయావు. ఈ దరిద్రుడు మరి ఎంతో కష్టపడ్డాడు, వేదనతో ఈ లోకంలో జీవించాడు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి మరి నిత్య జీవాన్ని సంపాదించుకున్నాడు. కాబట్టి మరి ఇక నీకు ఇంకా ఈ లోకంలో మరి ఈ యొక్క నరకంలో ఆదరణ అనేది నీకు ఉండదు, ఇంకా నీకు సంతోషం అనేది ఉండదు. నీకు సమయం ఇచ్చినప్పుడు నువ్వు దాన్ని మరి సద్వినియోగం చేసుకోలేదు. ఆ లోకంలో ఉన్నప్పుడే నువ్వు దీని కొరకు కష్టపడాలని చెప్తాడు. అక్కడ లాజరు ఏమీ లేనివాడిగా ఉన్నప్పటికీ నిత్య జీవాన్ని స్వతంత్రించుకున్నాడు. ధనవంతుడు అన్నీ కలిగి ఉన్నా కూడా మరి దేవుణ్ణి మరి పరలోక రాజ్యాన్ని పొందుకోలేకపోయాడు. అట్లాగని మనం ఈ లోకంలో దరిద్రులుగా జీవించడం దేవుని చిత్తం కాదు. ఈ లోకంలో కావలసిన వాటిని అలాగే మరి పరలోకంలో కావలసిన వాటిని అన్నిటినీ ఇవ్వడానికి దాన్నే సమృద్ధి అయిన జీవం అని అంటారు. నేను గొర్రెలకు జీవం ఇవ్వడానికి వచ్చాను, అది సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చానని ప్రభు చెప్తారు. కేవలం నిత్య జీవం ఇవ్వడానికే ఆయన ఈ లోకానికి రాలేదు. సమృద్ధి అయిన జీవం అంటే ఈ లోకంలో కూడా మనం సమృద్ధి అయిన ఆశీర్వాదాలు పొందాలని ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అక్కడ ఉన్న అబ్రహాము ఒక ధనవంతుడు, పరదైసులో ఉన్న అబ్రహాము ఒక ధనవంతుడు, అలాగే దేవుణ్ణి కూడా కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో సుఖంగా సంతోషంగా అన్ని ఆశీర్వాదాలతో జీవించాడు. అలాగే పరలోకంలో కూడా సంతోషిస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం ధనవంతులు కావాలనని ఆయన మన నిమిత్తం దరిద్రుడయ్యాడు. ఈ లోకంలో మనం కేవలం ఈ లోక సంబంధమైన వాటి కొరకే మనం కష్టపడి ప్రయాసపడి జీవించినట్లయితే నిత్య జీవాన్ని మనం సంపాదించుకోలేం. అందుకే మనం ప్రభు దగ్గరకు వస్తే ఆయన్ని వెతికి ఆయన్ని కనుగొంటే మనం మరి ఆయన మనకు కావలసిన దీవెనలన్నీ ఇస్తాడు. యేసు ప్రభు నందున్న జీవము నీ జీవితానికి వెలుగిస్తుంది. లూకా సువార్త పన్నెండో అధ్యాయం పదిహేనో వచనం ప్రభు ఈ మాట చెప్తున్నాడు, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు, ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదు. ఈ లోకంలో ఉన్నంత వరకే మరి ఆ ఆస్తి కానీ ఆ డబ్బు నీకు అక్కరకు వస్తుంది. ఉగ్రత దినం అనేది ఒకటి ఉంది. అయితే ఆ దినాన నీకున్న ఆస్తి మరి నీకు అక్కరకు రాదు. నీవు ఈ లోకంలో ఉన్నప్పుడే దేవుణ్ణి వెతికి కనుగొనాలి. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మట్టుకే ఆయనలో ఉండే జీవాన్ని నువ్వు పొందుకోగలవు. కాబట్టి ఈ జీవం కొరకు మనం ప్రయాసపడాలి. ఈ లోకంలో మనకు అవసరమైనవన్నీ కూడా మరి మనకి వాటి కోసం మరి మనం ప్రయాసపడాలి. కానీ దేవునికి మనం మొదటి స్థానం ఇవ్వాలి. మరి నిద్ర లేవగానే కొంత సమయాన్ని, మొదటి సమయాన్ని నీవు దేవునికి ఇవ్వాలి. అలాగే నీ యొక్క సంపాదనలో మొదటిగా దేవుని కొరకు, ఆయన పని కొరకు ఇవ్వాలి. ఆయన ఎలాగైనా సరే నువ్వు తడువులాడి కనుగొనాలని దేవుడు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి మనం మొదట ప్రభువుని వెతకాలి, ఆయన్ని కోరుకోవాలి. అప్పుడు ఈ లోకంలో ఉన్నవన్నీ ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అలాగే ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనకి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. అటువంటి కృప మీ అందరికీ దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఇంతవరకు ఈ యొక్క వాక్యాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. మొదట నీ రాజ్యమును నీ నీతిని వెతికే ధన్యత మా అందరికీ దయచేయండి ప్రభువా. ఈ లోకంలో కావలసిన వాటన్నిటిని మీరు మాకు అనుగ్రహించడానికి మీరు ఇష్టపడుతున్నారు. అలాగే నిత్య జీవాన్ని పొందాలని మీరు కోరుకుంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. నిత్య జీవాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.